హాయ్ అండి, welcome to my channel Beena's kitchen and vlogs. ఈరోజు నేను చేయబోయే recipe chicken dum biryani. Taste అయితే చాలా బాగుంటుంది, మైల్డ్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కూడా పొడి పొడిగా ఉంటుంది, చికెన్ పీసులు కూడా చాలా మెత్తగా ఉడికిపోతాయి. అయితే ఈ దమ్ బిర్యానీని ఎలా చేయాలో చూపిస్తాను. ఏ దమ్ బిర్యానీకైనా ఫ్రైడ్ ఆనియన్స్ చేయడం ఒక్కటే కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది, మిగతాదంతా చాలా ఈజీగా చేసేయచ్చు. నేనైతే 4 పెద్ద ఆనియన్స్ని కట్ చేసి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్గా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆనియన్స్ని ఫ్రై చేసేటప్పుడు ముందు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అయితే చాలా బాగా వస్తాయి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీనికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, తగినంత కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి, 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేస్తున్నాను. కొంచెం కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. హాఫ్ నిమ్మ చెక్కని పిండి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half table spoon garam masala powder, ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్స్ పెరుగు, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మసాలాల ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పట్టాలంటే 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా 5 నిమిషాలు కలుపుకున్నాక గంటైనా ఈ మసాలాలలో చికెన్ని నాననివ్వాలి. గంట సేపు ఉంచితే చికెన్ పీసులు సాఫ్ట్గా ఉంటాయి. గంట తర్వాత నేను 2 కప్పుల బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత మరుగుతున్న ఎసర్లో ఈ రైస్ని వేసుకోవాలి. ఇందులో కొన్ని మసాలా దినుసులని వేసుకోవాలి. ఇందులో నేను యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బ్లాక్ ఇలాచి, రాతి పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకుని వేస్తున్నాను. ఇందులో నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. నేనైతే ఒక చెక్కని 2 ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. నిమ్మ రసం కానీ నిమ్మకాయ చెక్కలు కానీ రైస్ ఉడుకుతున్నప్పుడు వేసామంటే రైస్ చాలా తెల్లగా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని స్టవ్కి రెండో వైపు పెట్టి ఇటువైపు ప్యాన్ పెట్టి చికెన్ని 50% వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ప్యాన్లో ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను కదా, మిగిలిన ఆయిల్ అయితే 3 టేబుల్ స్పూన్స్ ఉంటుంది. అందులోనే ఈ చికెన్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టి ఫ్రై చేస్తే చికెన్లో నుంచి ఇలా నీరైతే ఊరుతుంది. ఈ నీరు కొంత ఇంకెంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చికెన్లో నీరంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరో 2 నిమిషాలు ఉంటే ఇంకా ఎగిరిపోతుంది. కానీ ఇలాంటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే దమ్ పెడతాం కనుక చికెన్ మాడిపోకుండా ఉండాలి అంటే ఇలాంటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈలోగా ఇంకోవైపు రైస్ని ఉడికించడానికి పెట్టాం కదా, ఎలా ఉడికిందో ఒకసారి చూసుకోవాలి. మనం రైస్ని ఇలా విరిపితే విరగాలి, అలా అయితే సరిపోతుంది. 80% వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా చికెన్ని ఉడికించి ఉంచాం కదా, దానిలోని ఒక్కొక్క లేయర్గా ఈ రైస్ని అయితే వేసుకోవాలి.
అనమాట.
రైస్ క్వాంటిటీ ఎక్కువైతే 2-3 లేయర్స్లో వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కిలో కంటే తక్కువే చేశాను, అందుకని ఒకే లేయర్లో రైస్ని అంతా వేసేస్తున్నాను. రైస్ని వేస్తున్నప్పుడు నిమ్మకాయ చెక్కలు వాటిని అన్నింటినీ ఉడికించేటప్పుడు వేసాం కదా, వాటిని అన్నింటినీ తీసేయాలి.
రైస్నంతా ప్యాన్లో వేశాక మసాలా పౌడర్ని ఇలా చల్లుకోవాలి. 3 పచ్చిమిర్చిని చీలికలుగా చేసి వేసుకోవాలి. గుప్పెడు పుదీనాని, ఒక గుప్పెడు కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సగం ఫ్రైడ్ ఆనియన్స్ని కర్రీలో వేసాం కదా, ఉన్న సగాన్ని ఇలా ఒక లేయర్లా వేసుకోవాలి.
కోవాలి.
ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యిని కూడా వేసాక ఆవిరి బయటకు రాకుండా మూతనైతే పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి పెనం బాగా హీట్ అయ్యాక బిర్యానీ చేస్తున్న పాట్ని ఈ పెనం మీద పెట్టేయాలి. కలర్ కోసం పాలల్లో పసుపు కలిపి వేస్తున్నాను.
ఇప్పుడు
మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి 15 నిమిషాలు దమ్ చేయాలి.
15
15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా దమ్ అయిపోతుంది. చికెన్ కూడా మాడదు. స్టవ్ ఆఫ్ చేసిన 10 నిమిషాల తర్వాత మాత్రమే చికెన్ బిర్యానీని కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి అడుగు నుంచి కలుపుకోవాలి. చూడండి, పీసులు అయితే అస్సలు మాడకుండా చాలా బాగా వచ్చాయి. రైస్ కూడా ముద్ద అవ్వకుండా చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట.
రైస్.
చికెన్ దమ్ బిర్యానీని ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Subscribe my channel Beena's Kitchen and Vlogs.